నమస్తే, welcome to D T V news. Khammam జిల్లా యూరియా కోసం మరోసారి ప్రధాన రహదారిపై బైఠాయించి రైతుల నిరసన. వర్షాల జోరుతో వ్యవసాయ సీజన్ కొనసాగుతుండగా యూరియా సరఫరా లేదంటూ యూరియా కోసం పడికాపులు పడిన అన్నదాతలు. భద్రాద్రి జిల్లా ఇల్లందు పట్టణంలో మరోసారి ప్రధాన రహదారిపై నిరసన వ్యక్తం చేశారు. ఇల్లందు ప్రాథమిక సహకార సంస్థ ఆధ్వర్యంలో ఇల్లందు పట్టణంలోని మార్కెట్ యార్డుతో పాటు కొమురారం, చల్లా సముద్రంలలో సబ్ సెంటర్ల ఏర్పాటుతో యూరియా సరఫరా చేస్తున్నారు. మూడు కట్టలు మాత్రమే యూరియా ఇస్తే ఏం సరిపోతుందని అసహనం వ్యక్తం చేశారు. రైతుల నిరసనలతో అక్కడే పరిశీలన చేస్తూ యూరియా పంపిణీ ఎమ్మెల్యే పరిశీలించారు.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. యూరియాని వెంటనే, యూరియాని వెంటనే, సబ్సిడీ రేట్ల ఎరువులను ఇవ్వాలి, సబ్సిడీ రేట్లకు ఎరువులను. రైతుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి, రైతుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి.
ఆ, ఆ పని చేయండి. పట్ట తీసుకొస్తా. ఆ పట్ట ప్రకారం చేయండి. ఆ ప్రకారం చేయండి. ఐదు ఎకరాల పట్ట. ఇప్పుడు మా పరిస్థితి ఏంది సార్? మరి నెల నుంచి తిరిగేటోళ్ళకు ఇబ్బంది, ఇరుకులు ఉన్నాం. అరే మూడు కట్టలకి ఏం సరిపోయి సార్? ఒకసారి నువ్వు పొద్దు టిఫిన్ చేసావు, అన్నం తినకుగా పొద్దాకుంటావా? అవునండి, కమిషానికి ఉండాలి. ఇప్పుడు స్థలం మీద అయితేనే కంకులు వేస్తాయి, యాభై ఏళ్ళు.
లక్షల లక్షల మంది డబ్బులు తీసుకొచ్చి పెట్టాం.
వ్యవసాయ ఈ కోఆపరేటివ్ పిసిఏఎస్ ఇల్లందు వారి ఆధ్వర్యంలో మేము రైతులుగా ఇక్కడ ఉంటున్నాం. ఈ రైతులకి ఇక్కడ యూరియా యూరియా కట్టాల కొరత బాగా ఇబ్బందిగా ఉంది. ఆ విషయం మేరకు మేము ప్రతిరోజు ఆధార్ కార్డు, పాస్బుక్ పట్టుకొని ఇక్కడికి రావడం జరుగుతుంది. అయితే ఉదయం మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఆఫీస్ టైం మాత్రం తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు యూరియా కట్టలు ఇస్తామని మాకు చెప్తుండటం జరుగుతుంది. కానీ మేము మాత్రం నా మూడు గంటల నుంచి నాలుగు గంటల వరకు ఇక్కడ వ్యవసాయ ఆఫీస్ కాడికి మేము రావడం జరుగుతుంది. వచ్చి మేమే రైతులమే ఆధార్ మేము కలెక్షన్ చేసుకొని ఒక కమ్యూనిటీగా ఒక ఒక సిస్టమేటిక్గా ఒక లైన్ ప్రకారంగా మేము ఉంటే అధికారులు వచ్చి ఏడు గంటలకి ఎనిమిది గంటలకి అధికారులు వచ్చి లారీ రాలేదు, ఇబ్బందులు ఇబ్బందులు పది అవుతుంది.
పది అవుతుంది.
అయితే లారీ రాలేదు, లారీ వస్తే మేము మందు కట్టలు ఇస్తామని చెప్తున్నారు. పైన యంత్రాంగం ఏం చేస్తుందో మాకే తెలియట్లేదు. మాకు మాత్రం యూరియా యూరియా కట్టల కొరత మాత్రం రైతులకి ఏర్పడుతుంది.
వంద కట్ట వేసుకుని వస్తుందా లారీ? లారీ వంద కట్ట వేసుకుని వస్తుందా?
తక్షణమే ఈ ప్రభుత్వం కానీ యంత్రాంగం కానీ యూరియా కట్టల కొరత రైతుల నుంచి తీసేసే చర్యలు తీసుకోవాలి. కానీ ఎవరు మాత్రం మా రైతుల పట్ల రైతుల పక్షాన యూరియా యూరియా కట్టల గురించి మాత్రం ఎవరైతే స్పందించట్లేదు. మాకు మాత్రం మా.
దండం పెడతారు.
ఎటు పోయింది యూరియా? యూరియా ఎటు పోయింది? మేము రైతులం, ఎంతమంది సాధన మా కోసం చేస్తున్నామా? మేము బతకాలి. అప్పు బ్యాంకు వాడు వడ్డీ కట్టమంటాడు, యా నుంచి కట్టాలి వడ్డీ? యూరియా కట్టలేదు, ఏం లేదు, ఏం చేయాలి? బతకాలా? ఆత్మహత్య చేసుకోవాలా? ఇక్కడ చేసుకుంటారు రెడీ. దమ్ముంటే రామను, ప్రభుత్వం రామను. ఓట్లప్పుడు వస్తారు, ఇప్పుడు ఎటు పోయిర్రు? రైతులు మంచిగా చూసుకోవాలి. రైతు మంచిగా ఉంటే రాజ్యం మంచిగా ఉంటది. బాగా గుర్తు పెట్టుకొని ఆకలితో ఉన్నాం. ఈడే కట్ట ఒకటి దొరకట్లే, ఒక్క కట్ట కూడా తీసుకోపోలే. ఇయ్యాలారా ఎటు పోవాలి? ఆ ఎటు కట్టలేదు, ఈడే కట్టలు ఎటు పోతున్నాయి? ఈ అమ్మ
డెబ్బై కట్టలు ఉన్నాయట. ఏ ఎవరో డెబ్బై కట్టలు ఉన్నాయి. డెబ్బై కట్టలు ఆరు వందల మంది ఉన్నాం. ఒక్కొక్కరు ఒకటింటికి వచ్చారు, పన్నెండింటికి వచ్చారు, రెండింటికి వచ్చారు, మూడింటికి వచ్చారు, నాలుగింటికి వచ్చారు. ఇప్పుడు వచ్చిన నేను ముందు నేను ముందు అంటే మాకు సమస్య లేదు, ఆ కట్టలు సరిపోవు. కనీసానికి మేము తిరిగే దానికి వెయ్యి రూపాయలు ఖర్చు అయిందండి. రోజు రావటం పోవటం రావటం, అదే తాగుపోతాడైతే ఆ డబ్బులు తాగి ఆనపాలు చేస్తే ఇంటికాడ గొడవలు పెట్టుకుంటాడు పిల్లలతో. ఏంది పరిస్థితి ఏంది? మేము ఇన్ని రోజులు తిరుగుతున్నాం ఈ సొసైటీలో. ఈ సొసైటీలో కమిషానికి పాత రైతులకు ఎవరు పట్టించేటోళ్ళు ఉన్నారా? లేరు. ఎవరు వస్తున్నారు? ఎవరు ముట్టుకోవట్లే, ఎవరు పట్టట్లే. ఏ పోనీ రాని మాకేంది అని ఆడ అడిగితే డెబ్బై కట్టలు ఉన్నాయి. ఇప్పుడు ఎవరికి సరిపోతుంది?
ఓట్లప్పుడు మాకు అందరూ వస్తారు, కానీ ఎంసీ అంటాడు కదా, యూరియా కొరత ఏడాలేదు.
పద్దెనిమిదో తారీఖు పోయినాయి, పదహారో తారీఖు పోయినాయి.
ఎటు పోయిర్రు?
రైతు కడుపులో మండే బాధ. రైతు ప్రతి ఒక్కడికి అన్నం పెట్టేవాడే కానీ అన్యాయం చేసేవాడు కాదు. అలాంటి రైతుని అన్యాయం చేస్తున్నారు. రైతు కడుపు మా కడుపులో బాధ అనిపించింది, మేము కక్కుతున్నాం.